ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్రావు గారు ఉన్నారు. రవీందర్రావు గారు, మీరు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఏ విధంగా ఉంది సార్ పరిస్థితులు ఇప్పుడు?
జూబ్లీహిల్స్ ఎన్నిక మాకు అనుకూలంగా ఉంది. ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ congress పార్టీకి చేయాల్సింది ఏమీ లేదు, చేసింది ఏం లేదు, మేం చేయాల్సింది కూడా ఏం లేదనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. అంతేకాకుండా ఆడ ప్రభుత్వ జాగాల్లో మరి లక్షలాది కుటుంబాలు అక్కడ ఉన్నాయి. వారందరూ కూడా హైదరాబాద్తో ఉన్నారు. మాగంటి గోపీనాథ్ గారు కూడా మంచి నేతగా ఆ నియోజకవర్గంలో గుర్తింపు ఉంది. కార్యకర్తల్ని కడుపులో పెట్టుకొని కాపాడుకున్న తీరు అక్కడ ప్రజల్లో ఉంది. ఖచ్చితంగా సానుభూతి ఉంది. మాగంటి గోపీనాథ్ గారే భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.
సార్, నిన్న సునీతమ్మ గారు అంటే ఎవరికైనా సరే ఆ బాధ అనేది ఉంటుంది సార్. అట్లాంటిది ఏడ్చినటువంటి విషయాన్ని ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు సార్. తుమ్మల గారు కావచ్చు, పొన్నం గారు కావచ్చు, ఏ విధంగా చూడొచ్చు? ఒక మంత్రులు, congress పార్టీ మంత్రులు ఈ విధంగా ఒక మహిళ పైన చేసిన వ్యాఖ్యలు.
తుమ్మల గారేమో కమ్మ సామాజిక వర్గం, brs నుంచి congress లోకి వచ్చి మంత్రి కొట్టిండు ఆయన. పొన్నం ప్రభాకర్ గారేమో హైదరాబాద్ ఇన్ఛార్జ్, ఆ ఎన్నిక ఆయన బాధ్యత ఉంది. ఈయన కమ్మ నియోజకవర్గం కమ్మ అభ్యర్థి కదా, కమ్మ నేతను వేస్తే రాజకీయంగా ఉపయోగం ఉంటది అని ఈయన వేశారు. ఈయనకి మంత్రి వచ్చింది కదా పార్టీ మారి రాగానే, ఆ కృతజ్ఞత తీర్చుకోవాలి. మా కమ్మ అభ్యర్థి అయినా నేను అట్లేం లేను, నేను చాలా నిజాయితీగా ఉన్నా, మన పార్టీ రుణం తీర్చుకుంటా అని చెప్పని మహిళని కూడా చూడకుండా, చిన్నపిల్లల తల్లి, వాళ్ళ పెళ్లిళ్ళు కాలే, చదువులు పూర్తి కాలే, అకారణం మరణం, ఒక మహిళ అన్ని వేల మంది మాగంటి గోపీనాథ్ గారు అమర్ హై అని తను లేచినప్పుడు మైకు పట్టుకున్నప్పుడు నినాదాలు ఇస్తుంటే ఏ మహిళ కన్నా ఉద్వేగం రాదా, దుఃఖం రాదా? భర్త చనిపోతే ఆ భర్త స్థానంలో ఆ భర్త అభిమానుల హర్షాతిరేకాల మధ్యన వారి ఉద్విగ్న వాతావరణంలో తాను మైకు పట్టి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఏ స్త్రీకైనా బాధ కలుగుద్ది కదా. ఆ బాధలు ఏడిస్తే ఇంత సీనియర్ లీడర్ అయినే, సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం ఉన్నాయనే, నీ మంత్రి పదవి ఇచ్చిన రుణాన్ని తీర్చుకోవడం కోసం ఒక మహిళని ఇంత కించపరిచేలా మాట్లాడాలా? ప్రజలు బుద్ధి చెప్తారు బిడ్డ. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఇవాళ రాజకీయాలు చేసుకుంటా ఎవరన్నా మహిళ ఏడవకుంటూ ఉంటారా? ఇలాంటి తరుణంలో చనిపోయి కొద్ది కాలమై ఆ స్థానంలో తను పోటీ చేసే పరిస్థితి వస్తే అంత పెద్ద సభలో మాట్లాడరా? చాలా తీవ్రమైన విషయం. యావత్ telangana మహిళా సోదరుల మనం కూడా విజ్ఞప్తి చేస్తున్నా, జూబ్లీహిల్స్ నియోజకవర్గ మహిళలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇట్లాంటి మానవ మృగాలకి, మానవీయ కోణం లేని ఇలాంటి నేతలకి చెప్పు దెబ్బలాగా ఫలితం ఉండాలి. ఓటు ద్వారానే సమాధానం చెప్పాలి. ఎంత అహంకారం, ఏం చేశారని, ఏం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారని హైదరాబాద్ పోదంపా, కూల్చుడు తప్ప కట్టిందేందో చూపించు, చేసిందేందో చూపించు. ఒక్క ఇల్లు కట్టినవా, ఒక్క పెన్షన్ ఇచ్చినవా, బస్సు ఛార్జీలు కూడా పెంచినావు కదా మహిళలకు ఉచిత బస్సు అని, ఇలా విపరీతంగా ధరలు కూడా పెంచావు. మొత్తం మురికి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు నిర్వహించక చేతగాక కనీసం యూరియా బస్తా కూడా నోచుకోలేక అరిగోసపడుతున్న telangana ప్రజలు నీ ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత కనబరుస్తుంటే ఈ ఎన్నికల బుద్ధి చెప్పాలని చూస్తున్న తరుణంలో ఇలాంటి భాష మాట్లాడే వారికి ఓటు రూపాన్ని సమాధానం చెప్పాలి.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాగంటి సునీత గారి కారు గుర్తుకు ఓటేసి గెలిపించి ఈ రేవంత్ రెడ్డి ముడ్డి మీద వాత పెట్టాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.